అది కూడా ఏడాదికి, ఈ ఏడాదిలో 8,000 కోట్లు.
మన టారిఫ్ ఎంత పెరుగుతుంది అప్పుడు ప్రాక్టికల్గా?
అదే కదా.
అది సహజంగా లెక్క.
అంటే దాదాపుగా యూనిట్ ధర 4 నుంచి 6 రూపాయల వరకు పెరుగుద్ది అనేది అది చాలా భారం అవుతుంది కదా అంటున్నాను.
అంటే 4 రూపాయలకి 6 రూపాయలకి పెరుగుతుందా? యూనిట్ మీద 4 రూపాయలకి 6 రూపాయలు పెరుగుద్దో తేలా.
ఆ.
ఇక్కడే చిన్న లాజిక్ పెడుతున్నారు మీరు. 4.5 6.5 అనుకున్నప్పుడు యూనిట్ మనకి స్టార్టింగ్ 2.5 రూపాయలు ఎంత ఉంది, అది 4 రూపాయలు చేస్తాము అనుకోండి ఒక ఆస్పెక్ట్.
ఉమ్. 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 ఉమ్.
అప్పుడు మనం ఏమనుకోవాలి, 4 6 అనుకున్నారు కానీ పాపం 4కే చేసేసారా అని మనం ఫీల్ అవ్వాలి.
ఉమ్. ఉమ్. కానీ స్లాబ్ మారినప్పుడు అది
అంటే 4 పెంచాలనుకున్నా అని చెప్పారు, అయినా బాబు గారు ఒప్పుకోలేదని మనల్ని కన్విన్స్ చేసే ప్రయత్నం అన్నమాట.
ఉమ్. కానీ స్లాబ్ మారినప్పుడు అది పెరిగిపోద్ది కదా, 100 యూనిట్లు 200 యూనిట్లు.
టోటల్గా బిల్లు మన చేతికి వచ్చినప్పుడు లెక్క తెలుసు.
ఉమ్.
ఇప్పుడు నేను ఇదివరకటి రోజుల్లో ఒక ఆఫీస్కి సంబంధించి మొదట్లో 5,000 బిల్లు కట్టా, తర్వాత 11,000 బిల్లు కట్టా, 15,000 బిల్లు కట్టా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు కనబడుతోంది ఎంత పెరిగింది అనేది.
ఉమ్. ఉమ్.
నేను రేపు పొద్దున్న లెక్కేసుకునేంది ఏ నెలకు ఆ నెల కదా, ఇదేదో 25 ఏళ్ల తర్వాత కాదు కదా.
అదే అవును, డిఫరెన్స్ తెలిసిపోద్ది వెంట వెంటనే. ఉమ్.
భారం పడగానే జనాల్లో కడుపు రగిలిపోతుంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది jagan కి ఎన్నోసార్లు చెప్పినా పట్టించుకోలేదు. మనం వీడియోలో చేసాం, మనం పట్టించుకోలేదు, పోయాడు.
ఉమ్. అవును, అది దెబ్బ కొట్టింది. రేపు పొద్దున్న అది కూడా అదే రిపీట్ అవుతుందేమో. తెలంగాణ రాజకీయాలు చూసుకుంటే ఒక ఇద్దరు నాయకుల మధ్య జరిగిన రాజకీయం మధ్యలో సినీ ఇండస్ట్రీని బలి చేసిందా? నిజంగా కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు ఆమె కేటీఆర్ టార్గెట్ అయితే మధ్యలో మొత్తం ఆమె సినిమా ఇండస్ట్రీనే కెలికి పారేసింది.
ఇందులో 2 కోణాలు కనిపించినాయి నాకు. ఒక కోణం ఏంటంటే